ఖమ్మం జిల్లాలో అక్రమంగా తరలిస్తున్న రెండు కిలోల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. నగరంలోని శ్రీశ్రీ సర్కిల్ దగ్గర వాహనాలు తనిఖీలు చేస్తుండగా పోలీసులు వారిని పట్టుకున్నారు. నిందితులు ఇవే కాకుండా ఇతర దొంగతనాలు కూడా చేశారని అన్నారు. వారి నుంచి రెండు బైక్లు, రెండు లక్షల అరవై ఐదు వేల నగదు, రెండు సెల్ ఫోన్స్ స్వాధీనం చేసుకున్నామన్నారు.
మేము కూడా బాగా అన్ని టౌన్ కానీ ఖమ్మంలో కానీ గంజాయి ఎక్కడ కూడా ఉంటే అది అరికట్టాలనే ఉద్దేశంతో తరువుగా వెహికల్ చెక్కింగ్ అని అన్నీ చేస్తున్నాం. రైడ్స్, వెహికల్ చెక్కింగ్ అన్నీ చేస్తుంటే ఈరోజు morning Haveli police station and Khammam task force వారు కూడా వెహికల్ చెక్కింగ్లో భాగంగా శ్రీశ్రీ సర్కిల్, మన దగ్గర శ్రీశ్రీ సర్కిల్ దగ్గర ఎర్లీ మార్నింగ్ వెహికల్ చెక్కింగ్ చేస్తుంటే ఒక ముగ్గురు వ్యక్తులు మోటార్ సైకిల్ మీద, హోండా షైన్ మోటార్ సైకిల్, దానికి నంబర్ లేదండి. నంబర్ లేని మోటార్ సైకిల్ మీద పోతుంటే వాళ్ళు ముగ్గురిని పట్టుకోవటం ఆపడం జరిగింది. ఆపడం అంటే వెనుకున్న ఒక వ్యక్తి పారిపోయాడు. తర్వాత వాళ్ళ అక్కడ దొరికిన ఇద్దరు వ్యక్తులలో వాళ్ళని ఇమీడియట్గా ఎస్ఐ గారు ఏంటంటే వాళ్ళ ఇద్దరు వ్యక్తులను పట్టుకుని అక్కడ ఉన్న సిబ్బందితోటి ఇద్దరు పంచులను, గవర్నమెంట్ పంచులను ఇమీడియట్గా పిలిపించి వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తే తరువుగా పంచుల ముందు వాళ్ళు ఏం ఒప్పుకున్నారంటే ఒక రెండు రెండు కిలోల గంజాయిని చిత్రకూట మన ఒరిస్సా బోర్డర్లోకి పోయి ఒక ఫైవ్ డేస్ బ్యాక్ తీసుకొచ్చారు. వాళ్ళు పాకెట్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, అదే గంజాయి పాకెట్స్ రెండు, అవి తీసుకొచ్చి ఇక్కడ railway station, bus stand, needy people కొంతమంది ఉంటే వాళ్ళకి అమ్మటానికి దాని ద్వారా డబ్బు సంపాదించేసి వీళ్ళు కూడా జల్సాలు.